అందరికీ నమస్కారం అండి. సొసైటీలో సాధారణంగా మనం ఆడవాళ్ళు భర్త వేధింపులకు గురవుతూ ఉన్నారని మనం ఎప్పుడూ చెప్పుకుంటూ ఉంటాం. ఎప్పుడు ఒక సైడే కాదు కదా చూడాల్సింది, రెండో సైడ్ కూడా మనం చూడాలి కదా. ఈ రోజున ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చిందని అంటే పెళ్ళంటే భయపడే పరిస్థితి వచ్చింది. మగపిల్లలు పెళ్లి చేసుకోవాలంటే భయపడుతున్నారు. ఎందుకనంటే ఇలాంటి ఆడవాళ్ళు ఉన్నారు, మన స్థాయికి మించిన సంపాదనకు కోరుతూ ఉంటారు, మన స్థాయికి మించినవన్నీ అడుగుతూ ఉంటారు. వాళ్ళ కోరికలు తీర్చడం మా వల్ల కాదు, మా మాకు ఎప్పుడు చూసినా డబ్బుకే వాళ్ళు ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తూ ఉంటారు, మనిషికి విలువ ఇవ్వరు, మనిషికి ప్రేమను చూపించరు అని ప్రతి ఒక్కరు ఈ రోజున పెళ్ళంటే భయపడిపోయే పరిస్థితి వచ్చేసింది. చాలామంది ఇళ్లలో పాపం అమాయకంగా ఉంటారు భర్తలు. వాళ్ళ భార్య ఎంత చెప్తే అంతే, పాపం గట్టిగా మాట్లాడలేరు, ఎందుకంటే వాళ్ళ మనస్తత్వం అటువంటిది. అందరిలా గట్టిగా మాట్లాడలేరు. పాపం వాళ్ళ పని ఏంటో అదే వాళ్ళ పని ఏంటో పని చూసుకుంటారు, వాళ్ళు ఉద్యోగానికి వెళ్తారు వస్తారు, అన్నీ కావాల్సినవి ఇంట్లో తెచ్చి పెడతా ఉంటారు. ఎక్కువగా మాట్లాడరు, చాలా చాలా సైలెంట్గా ఉంటారు. వాళ్ళు మొదటి నుంచి ఆ పద్ధతిలో ఉంటారు. ఇక్కడ చూస్తే ఈవిడ రివర్స్లో ఉంటుంది. ప్రతిదానికి నోరేసుకు పడిపోవడం, గయ్యాళితనము, అసలు చిన్నదానికి పెద్దదానికి అనుమానించడము, అయ్యో ఆయన పరిస్థితి చూస్తే అలాంటి వారా అని అసలు ఒక్కొక్కళ్ళ మొహాలు చూస్తే అసలు ఎంత అమాయకంగా ఉంటారో మగవాళ్ళు. అలాంటి వాళ్ళని కూడా నానా టార్చర్ పెడతా ఉంటారు. అలాంటి భార్యలు చాలామంది ఉన్నారు, వాళ్ళ వేధింపులు గురిలేక. ఎప్పుడు చూసినా పుట్టింటి వాళ్ళు పుట్టింటి వాళ్ళు అని అనడము, ఏ ఇటు భర్త సైడ్ ఉన్న వాళ్ళని దూరం పెట్టేయడము, అటు అక్కతో మాట్లాడితే ఊరుకోరు, చెల్లితో మాట్లాడితే ఊరుకోరు, అన్నదమ్ములతో మాట్లాడితే ఊరుకోరు, అమ్మతో మాట్లాడితే ఊరుకోరు. ఏ రోజన్నా లీక్ అయ్యి నువ్వు మాట్లాడేమని తెలిసిందే అని అంటే ఇంక ఇంట్లో పెద్ద యుద్ధం జరిగిపోతూ ఉంటుంది అనమాట. అంత శాడిస్ట్ భార్యలు ఉంటారు. మరి వాళ్ళకి ఇప్పుడు మీ పుట్టింటి వాళ్ళు నీకెన్ నువ్వెంత ప్రేమ చూపెడుతున్నావో ఆయన పుట్టింటి వాళ్ళ మీద కూడా తనకి అంతే ప్రేమ ఉంటుంది కదా. అక్క చెల్లి అన్న చిన్నప్పటి నుంచి అక్కడ పెరిగొచ్చారు, మరి వాళ్ళని దూరం పెడితే మీ వాళ్ళని పూసుకోమని అడుగుతారా? వీళ్ళు పరిచయం లేని వాళ్ళు, కొత్తగా వచ్చిన వాళ్ళు వాళ్ళని వాళ్ళని పూసుకోమని అడుగుతారు. అలాగే పిల్లలు ఉంటారు, ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు పిల్లలు ఉంటారు. ఆ పిల్లలకు కూడా అదే నేర్పిస్తారండి ఆ భార్యలు. మరి నిజంగా వాళ్ళు మహాతల్లులు ఏ ఏ రకంగా ఆలోచిస్తారో తెలీదు. ఎప్పుడు చూసినా వాళ్ళ పుట్టింటి వాళ్ళే, వాళ్ళ అన్నదమ్ములు, వాళ్ళక్క చెల్లెలు, వాళ్ళమ్మ నాన్న, వీళ్ళ గురించే మైండ్ సెట్లో పిల్లలకి నేర్పుతారు తప్ప ఇటు అత్తగారి సైడు నానమ్మ, అత్త, మేనత్తలు, పిన్నులు, బాబాయిలు అసలు వీళ్ళ గురించి మాట్లాడరు. వీళ్ళకు వీళ్ళ గురించి ఏమీ చెప్పరు. వీళ్ళ గురించి అంతా నెగిటివ్గా నేర్పించేస్తారు, ప్రేమలు చూపించరు. కానీ పిల్లలకి అంతా పుట్టింటి సైడ్ వాళ్ళని అలవాటు చేసేస్తూ ఉంటారు. చూడండి, పిల్లలకి మనం ఏదైనా చిన్నప్పటి నుండి మనం ఏది నేర్పిస్తే వాళ్ళు అదే నేర్చుకుంటారు, అవునా కదా? అలాంటప్పుడు మీరు మీ పిల్లలకి ఏమి నేర్పించాలి? అమ్మ వాళ్ళు సమానమే, మనం సమానమే, మొగుడు పిల్లలు గొడవలు ఉంటే మీరిద్దరూ చూసుకోవాలి, పిల్లలకి నేర్పించకూడదు. ఎందుకంటే రేపు బంధుత్వాలు ఆ వాటి సైడ్ వాళ్ళు ఉండాలి, ఇటు సైడ్ వాళ్ళు ఉండాలని మీరు ఒకటి అర్థం చేసుకోవాలి. నిజంగా రూల్గా చెప్పాలి అని అంటే మీ పుట్టింటి వాళ్ళ సైడ్ కంటే మీ పిల్లలకి ఇటు సైడ్ వాళ్ళే ఎక్కువ, వాళ్ళే వారసులు అవుతారు. అలాగే వాళ్ళే ఎక్కువ బంధుత్వం వాళ్ళతోనే ఉంటుంది. మీ పుట్టింటి వాళ్ళకి ఏం సంబంధం అండి? అది అర్థం కాదు. రేపు ఈ రోజున మీరు ఉంటారు, రేపు మీరు ఉండరు. మీ పుట్టింటి వాళ్ళు వాళ్ళు మీ పిల్లల్ని చూస్తారని అనుకుంటున్నారా మీరు?
మాకు సంబంధం లేదన్నట్టు వదిలేస్తారు ఒక వయసు వచ్చిన తర్వాత. ఇటు ఇటు సైడ్ వాళ్ళే వాళ్ళకి ఎక్కువ, మీరు ఇటు సైడ్ వాళ్ళని వదిలేసి ఇంటి పేరుట వాళ్ళు వీళ్ళు, మరి మీ అత్తగారి సైడ్ ఇంటి పేరు మీ పిల్లలది, మరి అలాంటప్పుడు మీరు వీళ్ళని అలవాటు చేయకుండా వాళ్ళని అలవాటు చేస్తే ఏంటండి ఉపయోగం అక్కడ? రేపొద్దున మీ పిల్లలు ఏ ఒక వయసు వచ్చిన తర్వాత మా బంధువులు లేరని అనుకుంటే వాళ్ళకి క్వశ్చన్ మార్క్ అయిపోతుంది. అసలు మా మూలాలు ఎవరు అనేది కూడా వాళ్ళకి అర్థం కాదు. ఎందుకంటే మీరు నేర్పించలేదు అలాగా. మీ పుట్టింటి వాళ్ళు ఏదో పూసుకొని చూసేస్తారని అనుకుంటున్నారు, వాళ్ళు ఏం పట్టించుకోరు మీరున్నంత వరకే. మీరు పోయిన మరుక్షణం ఆ మీ అమ్మ ఎప్పుడో దూరం పెట్టిందని మీతోనే పోతుంది ఆ బంధుత్వం, మీ వరకే. వాళ్ళు ఏం పట్టించుకోరు. ఎక్కువ బంధుత్వం మీకు ఉండేది వీళ్ళతోనూ. అలాంటిది తండ్రి సైడ్ ఉన్న వాళ్ళని దూరం పెట్టేస్తారు చాలామంది. అది ఇప్పుడు మీకు అర్థం కావట్లేదు. కొంత పిల్ల మీ పిల్లలకు కొంత వయసు వచ్చిన తర్వాత పాపం అప్పుడు వాళ్ళు బాధపడతారు, మిమ్మల్ని తిట్టుకునే పరిస్థితి వస్తుంది. మా అమ్మ చేసింది ఇదంతాను, మా నాన్న తరపు వాళ్ళు ఎవరో కూడా మాకు తెలియదు, మాకు ఎవరిని పరిచయం చేయలేదు, మాకు ఏనాడు చూపించలేదు వాళ్ళని, మా బతుకులు అందుకే ఈరోజు ఎవరో లేకుండా మాకు ఒంటరి జీవితాలు అయిపోయాయని మీ పిల్లలు బాధపడతారు. అది మీకు ఇప్పుడు అర్థం కావట్లే. మాట్లాడితే భర్తని అనుమానించడం, ఆఫీస్కి వెళ్తే నువ్వు ఎక్కడున్నావు, ఎంతసేపు ఎందుకున్నావు, నువ్వు ఎవరితో మాట్లాడుతావు, ఎక్కడ కూర్చున్నావు, నాకు వీడియో కాల్ చెయ్యి, నువ్వు నిజాలు చెప్పు, లేకపోతే ఫోన్లు చేసి చెక్ చెక్ చేయడాలు. ఏంటంటే ఇవి ఏమైనా పనికొచ్చే గొడవలా, ఉపయోగపడే గొడవలా ఏమన్నా? రేపు పిల్లల భవిష్యత్తు ఏంటి, మనం ఒక రూపాయి ఏ విధంగా సంపాదించుకోవాలని భార్యాభర్తలు దాని గురించి మాట్లాడుకోవాలి ఒకరికొకరు. అంతేగాని ఇలాంటి పనికిమాలిన విషయాలు నువ్వు వాళ్ళతో మాట్లాడవు, వీళ్ళతో మాట్లాడవు, ఇది మాట్లాడవు, అది మాట్లాడవు, అంత టార్చర్లు పెట్టాల్సిన అవసరమే ఉందండి? వాళ్ళు ఉండబట్టే మీకు ఈరోజు గౌరవం ఉంది. భర్త ఉంటేనే మీకు గౌరవం. ఆయన లేని మరుక్షణం మీ బతుకు నిజంగా ఎంత హీనంగా ఉంటుందంటే మీకు మీకు తెలుసు ఆల్రెడీ, ఎవరు చెప్పక్కర్లా. భర్త లేని ఆడది అని అంటే ఎంత లోకం అనేది ప్రపంచంలో అందరికీ తెలుసు. అలాంటి భర్తను మీరు గౌరవంగా చూసుకోకుండా టార్చర్లు పెడతారా? కొంతమంది ఆడవాళ్ళు ఉన్నారు నిజంగా భర్త దేవుళ్ళ చూసుకునే ఆడవాళ్ళు ఉన్నారు. వాళ్ళని చూసి నేర్చుకోండి చాలామంది. పాపం వాళ్ళ అమాయకత్వం, వాళ్ళు ఏం కోరుకుంటారండి? వాళ్ళ బట్టల ఒక ప్యాంటు షర్టు మహా అయితే రెండే లుంగీలు ఉంటాయి గట్టిగా చెప్తే, అవి చిరిగిపోయినా సరే పాపం వాటితోనే గడుపుకుంటూ ఉంటారు. మళ్ళీ ఇంకోటి కొనుక్కొని కూడా కొనుక్కోరు. మనకి ఎన్ని అవసరాలు ఉంటే మనం ఖర్చు పెట్టినట్టు వాళ్ళు ఖర్చు పెట్టగలరండి మగవాళ్ళు? ఒక్కటి ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఆలోచించుకోండి మీరు. మనం చేసే సోకులకి వాళ్ళు చేయగలరా? ఎక్కువ బట్టలు కూడా కొనుక్కోరు పాపం. ఎందుకంటే మన అవసరాలే చూడాలి ఎక్కువ. ఆడవాళ్ళకి అన్నీ కావాలి, పిల్లలకి అన్నీ కావాలని వాళ్ళు ఎక్కువ కొనుక్కొని కూడా కొనుక్కోరు. అసలు వాళ్ళకి అవసరం కూడా ఉండదు. ఓ ప్యాంటు జట్టు చేతిలో ఓ ఫోన్ ఉంటే చాలు వాళ్ళకి. ఏముంటాయండి వాళ్ళు అలా అర్థం చేసుకోకుండా ఎవరైనా భర్త ఉద్యోగానికి వెళ్ళి ఇంటికి రాగానే నవ్వుతూ కనబడితే ఆయనకి ఇంత టీయో కాఫీయో ఇస్తే ఇంకా అసలు నిజంగా ఎంత హ్యాపీగా ఉంటారో. ఇంటికి రాగానే ప్రశాంతత అనేది ఉండాలి, మనశ్శాంతి అనేది ఉండాలి. రాగానే గొడవలు పెట్టేస్తారయ్యా, ఇంటికి రాగానే పాత గొడవలన్నీ, పొద్దున్నో నిన్నో జరిగిన గొడవలన్నీ కెలుకుతారు. అదండి మీరు ఇచ్చే మర్యాద అదే మగవాళ్ళకి. వాళ్ళు లోకుగా చూస్తున్నారు, ఎవడి కోసం తెచ్చి పెడతాడు, పెళ్లి చేసుకున్నాడు, పిల్లలకి అన్నాడు, పెట్టడా, వాడి బాధ్యత పెట్టాలి, ఎందుకు పెట్టడు అనే ఆడవాళ్ళు కూడా ఉన్నారు.
ఆయన పెడతారు, ఎందుకు పెట్టరు? మీ మీకు పెడతారు, మీ పిల్లలకి పెడతారు. కానీ మరి మీరు కూడా అలాగే చూసుకోవాలి కదా. ఆయన బాధ్యత ఆయన చేస్తున్నప్పుడు మరి మీ బాధ్యత కూడా మీరు చెయ్యాలి కదా. ఎందుకు చేయరు? ఎందుకు వాళ్ళని ఒక ఆట ఆడుకుంటారు? గౌరవం లేకుండా ఎందుకు చూస్తారు? ఏదైనా వాళ్ళు ఉన్నంత వరకే మీకు విలువ, వాళ్ళు లేని మరుక్షణం మీకు అస్సలు జీవితమే లేదు ఏంటో అనుకుంటున్నారు. ఆయ్ మగవాళ్ళు లేకపోతే ఏమైందండి, బతికేయచ్చు, ఎంతమంది బతకట్లేదని అనుకుంటారా? బతకచ్చు, అందరూ బతుకుతారు. కానీ అప్పుడున్న గౌరవం వేరుంటుంది, ఇప్పుడున్న గౌరవం వేరుంటుంది. ఎవరన్నా ఇద్దరు భార్యాభర్తలు చక్కగా సరదాగా కనిపించారనుకో, మీ మనసులో ఎక్కడో చివుక్కుమని ఒక బాధ అనేది కనబడుతుంది. అయ్యో నేను నేను కూడా అలా ఉండుంటే బాగుండేదే, ఈరోజు నా జీవితం ఇలాగ అయిపోయిందే, ఆయన లేరే అన్న బాధ ఎక్కడో ఒక చోట ఒక టైంలో మనకు అనిపిస్తూ ఉంటుంది. కానీ దాన్ని ఉన్నప్పుడు ఉపయోగించుకోరు, ఉన్నప్పుడు దాని విలువ తెలియదు మీకు. భార్య భర్తకి ఉండాలి, భర్త భార్యకి భార్య ఉండాలి, ఇద్దరూ ఉండాలి. కానీ ఆ విలువ పోగొట్టేసుకుంటున్నారు చాలామంది, తెలియట్లేదు. ఒక వయసు వచ్చాక తెలుస్తుంది, వయసులో ఉన్నప్పుడు ఏదీ తెలియదు. కొంత వయసు వచ్చిన తర్వాత అప్పుడు ఆ పోయిన వాటి గురించి మనకు విలువ అనేది తెలుస్తుంది. మాట్లాడితే కేసులు పెడతారు. ఆ మగవాళ్ళు భయపడుతున్నారు, భయపడి కాపురాలు చేస్తున్నారు. ఎందుకంటే అన్నీ ఆడవాళ్ళ సైడే ఉంటాయండి, అన్ని చట్టాలన్నీ వాళ్ళ సైడే ఉంటాయి. మాట్లాడితే కేసులు పెట్టేస్తారండి. ఇంకా భయానికి మేము ఇంకా అలాగా జీవోత్సవాల్లాగా ఇంకేదో ఉన్నామంటే ఉన్నామన్నట్టు, తిన్నామంటే తిన్నామన్నట్టు బతుకుతున్నాము, చేసుకున్నాము ఇంకా తప్పదు భరించాలి అన్నట్టే బతుకుతున్నారు వాళ్ళు. అలా ఉండకూడదు ఎప్పుడు కూడా. బలవంతంగా సంసారాలు చేయకూడదు. ఏదైనా హ్యాపీగా సంసారాలు చేయాలి. కానీ నేను ఇది చచ్చినట్టు చెయ్యాలి, ఇది నా ఉద్యోగం అన్నట్టు కాపురాలు చేయలేరు ఎప్పుడైనా సరే. ప్రేమతో చెయ్యాలి. ఏదైనా ఏదైనా ప్రేమతో లొంగ తీసుకోవాలి, ఏదైనా ప్రేమతోనే తెచ్చుకోవాలి, ప్రేమతోనే ఇప్పించుకోవాలి. బలవంతంగా ఎప్పుడు ఏం మీరు ఏమైనా కుక్క పిల్లని తెచ్చుకున్నారా మీరు చెప్పినట్టు వినడానికి? ఆయన ఏమైనా కుక్క పిల్ల మీరు తాడు పెట్టి కట్టేసి ఈ నువ్వు నేను పెట్టినప్పుడే తిను, నేను పెట్టిందే చెయ్యి, నేను చెప్పిందే విను అనడానికి కాదు కదా. మీ భర్త కదా, మీకు గౌరవం ఇవ్వాలి కదా. మీరు ఆయన గౌరవిస్తేనే కదా సొసైటీలో కూడా ఆయన మీకు గౌరవం అనేది ఉండేది. అందరూ ఏం చెప్పుకుంటారు, అమ్మో వీడి పెళ్ళం గయ్యాళిది, నోరేసి పడిపోతుంది, వీడికే వీళ్ళు ఈ విలువ ఉండదు వీడి పెళ్ళం దగ్గర వీడికని ఆయన్ని ఎంత అవమానంగా మాట్లాడతారు బయట జనాలు. అది మీకు సరదానా? మీ భర్తనంటే మీకు అవమానమే కదా, మీకు బాధే కదా. ఎందుకు తెలుసుకోరు ఆడవాళ్ళు? ఎందుకు బంధుత్వాలను అందరూ కలిసి ఉండేలాగా చూడాలి. ఇటు మీ పుట్టింటి వాళ్ళు కావాలి, అటు అటు ఆయన సైడ్ పుట్టింటి వాళ్ళు కావాలి. పిల్లలకి అది నేర్పించాలి మీరు. అబ్బే వాళ్ళని దూరం పెట్టేస్తారు, వీళ్ళకి అసలు వాళ్ళు ఎవరు అనేది కూడా ఈ పిల్లలకి అర్థం కాదే. చిన్నప్పటి నుండి మీరు అదే నేర్పిస్తారు. మీరు ఎప్పటికీ మీరు ఉండరు కదా. కొంత వయసు వచ్చిన తర్వాత ఆ పిల్లలకి మా బంధువులు ఏరి, మా చుట్టాలు ఏరి అని అడిగితే ఆ పిల్లలకి ఏరి ఎవరుంటారు? వాళ్ళకి ఏం అర్థమవుతుంది? ఎవరనేది ఏం మాట్లాడతారు? సడన్గా వెళ్ళి మీరు బంధుత్వం కలుపుకుంటే మాట్లాడేస్తారా? వాళ్ళకి చిన్నప్పటి నుండి తెలియాలి కదా. మీ వల్ల పిల్లల భవిష్యత్తులు పోతున్నాయి, పిల్లల జీవితాలు నాశనం చేసేస్తున్నారు.
మాట్లాడితే భయపడిపోతున్నారు మగవాళ్ళు. అందుకే ఇలాంటివన్నీ జరుగుతున్నాయని వాళ్ళు భయపడిపోతున్నారు పెళ్ళిళ్ళు అంటే. ప్రేమగా చూసుకోండి మీ భర్తని, ఎందుకు అంత గయ్యాళతనంగా చూపెడతారు? మీరు పెట్టి ఇంత అన్నం ఆయనకి తినలేక తిడుతూ పెడితే ఆ ఆకు నిండా అన్నం పెట్టి ఉమ్మేసినట్టు మీరు అంత ప్రేమగా పెడితే తింటారు, కానీ అంతా పెట్టి తిడితే ఈ గయ్యాళతనానికి ఆయన మనస్ఫూర్తిగా ఎలా తినగలరండి? ఏదో బతుకుతున్నాము, అందరూ బతుకుతున్నారు, మనము బతుకుతున్నాం అన్నట్టు పాపం వాళ్ళు ఎంతో కష్టపడతారు. ఇంటికి వచ్చేసరికి మనశ్శాంతి ఉండదు. అలా బతుకుతున్నారు చాలామంది మగవాళ్ళు. తప్పమ్మ, ఎప్పుడైనా సరే ఆడవాళ్ళు తెలుసుకోండి. పోన్లే ఇప్పటివరకు మీరు తెలియక చేశారేమో అనుకుందాం, ఆయన ఏం మిమ్మల్ని ఇది పెట్టరు, ఇంతవరకు తెలియక చేశారేమో, ఇప్పుడైనా మారండి. ఇలాంటి వీడియోలు కనుక ఎవరైనా చూస్తే అమ్మో నా భర్తని ఎక్కువ అనకూడదు, ఆయనకి నేను తప్ప ఎవరున్నారు, ఆయన ప్రేమగా చూసుకోవాలి, ఆయనకి ఇంత అన్నం పెట్టేది నేనే కదా, మా కోసం ఇంత కష్టపడుతున్నారు కదా, పొద్దున్న వెళ్తున్నారు సాయంత్రం వస్తున్నారు, పాప ఆయన ఆయన ప్రేమగా చూసుకుంటే అయిపోతుంది కదా, ఎందుకు ఆయన బాధ పెట్టడం అని ఒక్కసారి మీరు ఒక్క నిమిషం పాటు ఆలోచించుకోండి. భార్యలు మీకోసమే కదా కష్టపడేది, మీ పిల్లల కోసమే కదా. అంతే తప్ప ఎవరైనా సరే వీడియో చూసిన వాళ్ళు ఉంటే కొంచెం మీ మనసు మార్చుకోండి. ఆడవాళ్ళని ఏదో తప్పు పట్టాలని కాదు, మీరు అనొచ్చు ఏమండి మరి ఆడవాళ్ళని కూడా బాధలు పెట్టేవాళ్ళు ఉన్నారు కదంటే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు లేరని అనట్లే. కానీ భగవంతుడు ఏంటో పరీక్ష పెట్టినట్టు మంచి భర్తని ఇస్తే గయ్యాల భార్యని ఇస్తాడు, గయ్యాల భార్య ఉంటే మంచి భర్తని, అలాగా రివర్స్లో ఒకళ్ళు ఒకళ్ళు మంచి అయితే ఒకళ్ళు చెడ్డగా. మరి భగవంతుడు అలాగా పరీక్ష పెడతాడో ఏమో మనకు తెలియదు, కానీ చాలామంది ఇళ్లల్లో ఇలాగే రివర్స్లో ఉంటా ఉంటారు ఆపోజిట్గా. కానీ దాన్ని మనమే అర్థం చేసుకుని మలుచుకోవాలి ఇంకంతే. ఇవన్నీ చిన్న చిన్న విషయాలు, ఇవేం డబ్బులు పెట్టి కొనుక్కొచ్చేది కాదు. మీ మనసులో ఒక్క నిమిషం పాటు ఆలోచించుకున్నారంటే అక్కడ అన్నీ కుదుట పడిపోతాయి. ప్రేమగా చూసుకోండి మీ భర్తని. పాపం ఎంతోమంది చెప్పుకోలేక బాధపడుతూ ఉంటారు, ఆడవాళ్ళగా చెప్పుకోరు వాళ్ళు ఏది కూడా. కేసులు పెట్టేసి టార్చర్ పెడతారు చూడండి. ఆ కేసులు పెట్టే వాళ్ళు ఎవరైతే ఉన్నారో చాలా మహాపాపం అనేది చుట్టుకుంటుంది. ఒకళ్ళ మీద అన్యాయంగా కేసులు పెట్టి వాళ్ళ సొమ్ముల కోసం వాళ్ళకి మనం అన్నం పెట్టం, కానీ వాళ్ళకి వాళ్ళ కోసం మాత్రం కేసులు పెట్టేసి డబ్బులు తీసుకునే ఆడవాళ్ళు చాలామందిని చూశాను నేను. వాళ్ళ కడుపు నిండా అన్నం పెట్టరు, వాళ్ళ ఆస్తుల మీద వాళ్ళ వచ్చే జీ మెయింటెనెన్స్ల మీద కేసులు పెడుతున్నారు. అది చాలా మహాపాపం. మీరు కడుపు నిండా అన్నం పెట్టి వాళ్ళతో ప్రేమగా ఉండి తీసుకోండి, వాళ్ళు ఇస్తారు, ఎందుకు ఇవ్వరు, మీకు ఇవ్వకపోతే ఎవరికి ఇస్తారు? అది కాకుండా అన్యాయంగా వాళ్ళకి అన్నం పెట్టరు, వాళ్ళని అన్యాయంగా వదిలేసేసి మీరు ఎక్కడో ఉంటారు, వాళ్ళ మీద కేసులు పెట్టేసి మెయింటెనెన్స్లను అడుగుతూ ఉంటారు. ఎంత తప్పండి అది. వాళ్ళని ఒకళ్ళు బాధ పెడితే మనకి భగవంతుడు అదే, మనము పిల్లలతోటి ఉంటాం కదా, ఆ ఆ క్షోభ అంతా మన పిల్లలకు తగులుతుందన్న ఆలోచన మీకు రాదా అండి? ఒకళ్ళు బాధ పెట్టి మనం ఎంత సంపాదిస్తే ఏంటండి ఉపయోగం?
ఆయన కన్నాడండి, ఎందుకు పెట్టడు అని అనేవాళ్ళు ఉన్నారు. పిల్లల్ని కన్నాడు, మరి పిల్లల బాధ్యత చూడరా? కరెక్టే, మరి పిల్లల బాధ్యత చూడాలి. మరి మీరు కూడా కలిసి ఉండి ఆయన పిల్లల్ని ఆయనకు చూపించాలి కదమ్మా. ఆయన కూడా మీరు ఇలాగ ఎక్కడైనా కౌన్సిలింగ్ ఇప్పించి ఒకవేళ నిజంగా ఆయన ఆయనలో పొరపాట్లు ఉంటే మంచి మాటలు చెప్పి మార్చుకోండి. ఎందుకు ఇలాగ గొడవలు పెట్టుకోవడం, పెద్ద చేసుకోవడం, పిల్లల భవిష్యత్తు పాడవుతుంది కదా. ఈరోజు మీకు డబ్బులు ఇస్తారు కరెక్టే, మీరు ఎంత డబ్బు తీసుకున్నా లోటు లోటే కదా. డబ్బు మీ ఖర్చులు మీ అవసరాలకు ఉపయోగపడతాయి, కానీ ఆ పిల్లలకి ఆనందాన్ని తెచ్చి ఇవ్వగలరా మీరు? తండ్రి తండ్రి విలువ చూపించగలరా? తండ్రి ప్రేమ ఇవ్వగలరా? కలిసి ఉండండి. ఇలా కేసులు పెట్టి అనవసరంగా బాధ పెట్టకండి, టార్చర్లు పెట్టకండి. కలిసి ఉన్న భార్యాభర్తలకు కూడా చెప్తున్నా, ప్రేమగా చూసుకోండి మీ భర్తని. ప్రేమగా చూసుకుంటే నిజంగా వాళ్ళు ఎంత కష్టపడైనా మీకోసం పెడతారు తెచ్చి. దాన్ని విలువ మీకు తెలియక అందరు ఇలా చేస్తున్నారు. ఇన్ని రోజులు తెలియక పొరపాటు ఎవరన్నా చేసుంటే, కానీ ఇప్పటికైనా కొంచెం మారి తెలుసుకొని భర్తను ప్రేమగా చూసుకోండి అమ్మా. ఎన్ని కేసులు అయిపోతున్నాయో, ఎన్ని కేసులు కనబడుతున్నాయో, అవి ఉంటున్నాయి, ఇవి ఉంటున్నాయి, మగవాళ్ళవి ఉంటున్నాయి, ఆడవాళ్ళవి ఉంటున్నాయి. చాలా మహాపాపం అన్నమాట. ఇలాగ మనకు ఒకరికి బాధ పెట్టి అన్నం పెట్టకుండా వాళ్ళని ఉసూరుమంటూ అనిపించి వాళ్ళ పిల్లల్ని దూరం చేసి మానసికంగా హింసించినట్టే అది. ఎవరైనా సరే తెలుసుకోండి అమ్మా, అలా గయ్యాళ్ళ కింద పడిపోకండి. కొంచెం ఒకళ్ళు తగ్గే విధంగా ఉండండి తప్ప వాళ్ళని టార్చర్ పడి మనస్ఫూర్తిగా ఆలోచించండి వాళ్ళ గురించి. ఒక్కసారి మార్చుకోండి, మెల్లగా మారతారు. ఎందుకు మారరు? మీరు ప్రేమగా చూడండి, ఎందుకు మారరు? అది అర్థం చేసుకోవట్లేదు మీరు అంతే. ఇలా కనుక మీరు సర్దుకుపోయి ఉంటే ఎన్నో కాపురాలు కలిసిపోతాయి, ఎన్నో కాపురాలు సెట్ అయిపోతాయి, ఎంతో హ్యాపీగా ఉండొచ్చు. ఏదో ఒక రోజు మీకు బాధ అనిపిస్తుంది, ఇలా గొడవలు పెట్టుకున్నారనుకో, అయ్యో నాకు ఉండుంటే ఇలా ఉండు కదా అని ఎవరినైనా చూసినప్పుడు మీకు బాధ కలుగుతుంది. ఆ పరిస్థితి తెచ్చుకోకండి. మీరు ఉన్నప్పుడే దాని విలువ ఏంటనేది తెలుసుకోండి ఎప్పుడైనా సరే. ఈ రోజుకి ఇదేనండి వీడియో. రేపు మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.